రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే ఏకైక ఛానల్ కె ఆర్కె రెడ్డి యూట్యూబ్ ఛానల్ జనవరి ముప్పైయో తారీఖున చెన్నై కోయంబేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం పచ్చిమిర్చి కిలో నలభై నుంచి నలభై ఐదు రూపాయలు సన్న చిక్కుడు కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు బెల్ట్ చిక్కుడు కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు గోరు చిక్కుడు కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు వైట్ బీన్స్ కిలో ముప్పై ఐదు నుంచి నలభై రూపాయలు పెన్సిల్ బీన్స్ కిలో నలభై నుంచి నలభై ఐదు రూపాయలు వరి వంకాయ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు ఉజాల వంకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు పాలెం వంకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు వంకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు క్యారెట్ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు బీట్రూట్ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రెండు రూపాయలు నూకల్ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు బంగాళాదుంప కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు కాకరకాయ కిలో ముప్పై నుంచి ముప్పై ఆరు రూపాయలు పన్నీరు కాకరకాయ కిలో ముప్పై నుంచి ముప్పై ఎనిమిది రూపాయలు సొరకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు బీరకాయ కిలో ఇరవై నుంచి నలభై రూపాయలు పొట్లకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు గుమ్మడికాయ కిలో ఐదు నుంచి ఎనిమిది రూపాయలు బూడిద గుమ్మడికాయ కిలో నాలుగు నుంచి ఏడు రూపాయలు బెండకాయ కిలో ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు మునక్కాయ కిలో వంద నుంచి నూట యాభై రూపాయలు క్యాప్సికం కిలో ఇరవై నుంచి నలభై రూపాయలు స్వీట్ కార్న్ కిలో ఇరవై నుంచి ఇరవై ఏడు రూపాయలు కొత్త అల్లం నలభై నుంచి అరవై రూపాయలు పాత అల్లం ముప్పై నుంచి నలభై రూపాయలు టెంకాయలు కిలో ఇరవై ఐదు నుంచి నలభై ఐదు రూపాయలు పచ్చి పచ్చిశెనకాయలు కిలో నలభై నుంచి యాభై ఐదు రూపాయలు జకుని గుమ్మడికాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు ఉసిరికాయలు కిలో ఎనభై ఆరు నుంచి తొంభై ఐదు రూపాయలు దొండకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు వెల్లుల్లి కిలో మూడు వందలు నుంచి మూడు వందల ముప్పై రూపాయలు ఉల్లిగడ్డలు కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు పచ్చబఠాని కిలో అరవై తొమ్మిది నుంచి డెబ్భై ఆరు రూపాయలు మామిడికాయ కిలో వంద నుంచి నూట ముప్పై రూపాయలు రెడ్ క్యాబేజీ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు బజ్జిమిరపకాయ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు క్యాబేజీ అరవై ఐదు కిలోల బస్తా మూడు వందల యాభై నుంచి నాలుగు వందలు రూపాయలు ఎనిమిది కాలీఫ్లవర్ పీసుల ధర ఎనభై నుంచి వంద రూపాయలు ముల్లంగి ముప్పై కిలోల బస్తా రెండు వందల యాభై నుంచి మూడు వందలు రూపాయలు కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా మూడు వందలు రూపాయలు పుదీనా యాభై కట్టలు రెండు వందల యాభై రూపాయలు కొత్తిమీర యాభై కట్టలు నూట ఇరవై నుంచి నూట యాభై రూపాయలు టమాటా పదిహేను కిలోల బాక్స్ రెండు వందలు రూపాయలు టమాటా చెర్రీ కిలో యాభై నుంచి డెబ్భై రూపాయలు అరటి పువ్వు కిలో ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు రూపాయలు కందగడ్డ కిలో యాభై ఐదు నుంచి అరవై ఐదు రూపాయలు చామగడ్డ కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు అలసంద కాయలు కిలో ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు బెంగళూరు వంకాయ ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు ప్రతిరోజు కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి ధన్యవాదాలు